పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక్కసారి నీ బిడ్డలను చూడు నాయన. ప్రభువును నమ్ముకున్నానే కానీ నా జీవితంలో ఆశీర్వాదం లేదే, ఈ రోగాల నుండి నాకు స్వస్థత కలగటం లేదే, ఈ నష్టాల నుంచి నాకు విడుదల దొరకటం లేదే, నా జీవితంలో అభివృద్ధి నేను చూడలేకపోతున్నానే, ఎప్పుడు చూసినా నా బ్రతుకులో ఫెయిల్యూరే ఉంది, అపజయాలే చూస్తున్నానే అని ఎవరెవరు నీకు మొరపెట్టుకుంటున్నారో ఒక్కసారి అట్టి వారిని చూడయ్యా. నీలో నిలిచి ఉండినట్లుగా పరిశుద్ధాత్మ కార్యాన్ని మా మధ్య జరిగించము తండ్రి. నీతో సహవాసము చేసే అనుభవాన్ని దయచేయము నాయన. ప్రతిరోజు నీ వాక్యము చదవకుండా, నీ సన్నిధిలో ప్రార్థించకుండా, మా దినచర్యను ప్రారంభించకుండా చేయి తండ్రి. నీ వాక్యాన్ని చదవక నష్టపోయిన వారిని, సెల్ ఫోన్లకు బానిసలైపోయిన వారిని, లోకానికి పాపానికి బానిసలుగా ఉన్న వారిని నజరేయుడైన Jesus Christ నామములో విడుదల చేయించున్నాము తండ్రి. నిన్నే ప్రేమిస్తానికి, నిన్నే వెంబడించడానికి, నీతోనే జీవించడానికి, నీతోనే నడవడానికి ఒక తీర్మానం చేసుకొని ఇక్కడి నుంచి వెళ్ళడానికి మాకందరికీ నీ సహాయం చేయము. నిశ్చితమైతే, నిరాకడ ఆలస్యమైతే మరల మరల కలుసుకునే తరుణాలు దయచేయమని Jesus Christ నామములో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి ఉన్న మనందరికీ ఇప్పుడును సదాకాలమును తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.